అద్భుతమైన డాన్స్, యాక్టింగ్ టాలెంట్తో సినీ ప్రియుల్ని ఫిదా చేస్తుంటాడు ఎన్టీఆర్. ఆఫ్ స్క్రీన్ తన కలుపుగోలుతనంతో అందర్నీ మెప్పిస్తుంటాడు. రెండు వేల పద్దెనిమిదిలో అరవింద సమేత వీరరాఘవ బ్లాక్ బస్టర్ తర్వాత ఇంతవరకు మళ్లీ ఎన్టీఆర్ సందడి లేదు. దీంతో ఎన్టీఆర్ ఫ్యాన్స్ అప్సెట్ అవుతున్నారట. రాజమౌళి డైరెక్షన్లో రామ్ చరణ్ తో కలిసి pan India multi starrer R R R కోసం ప్రమోషన్స్ లో భలే సందడి చేశాడు. మార్చి ఇరవై ఐదుకి ట్రిపుల్ ఆర్ పోస్ట్ పోన్ కావడంతో మళ్లీ సైలెంట్ అయిపోయాడు ఎన్టీఆర్. ట్రిపుల్ ఆర్లో నటిస్తూనే రామ్ చరణ్ మరో పాన్ ఇండియా మూవీని శంకర్ డైరెక్షన్లో చేస్తున్నాడు. ఎన్టీఆర్ మాత్రం ట్రిపుల్ ఆర్కే అంకితమైపోయాడు. టాలీవుడ్ టాప్ స్టార్స్ అందరూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ తమ ఫ్యాన్స్ ని థ్రిల్ చేస్తుంటారు. కానీ ఎన్టీఆర్ సోషల్ మీడియాకి దూరంగా ఉంటాడు. దాంతో ఎన్టీఆర్ అప్డేట్స్ తెలియక తెగ ఫీల్ అయిపోతున్నారట ఫ్యాన్స్. డెబ్యూ మూవీ ఉప్పెనతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టిన బుచ్చిబాబు డైరెక్షన్లో తన కొత్త ప్రాజెక్టుకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడట ఎన్టీఆర్. ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో మరో పాన్ ఇండియా మూవీలో నటించనున్నాడట తారక్. వీటి అఫీషియల్ అనౌన్స్మెంట్ కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నారు ఫ్యాన్స్. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే ఆ వివరాలు మాకు తెలిసేవి కదా, ఎన్టీఆర్ ఎందుకిలా చేస్తున్నాడని వాపోతున్నారు ఫ్యాన్స్.